దేశంలో అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలను గుర్తించి వాటిని అభివృద్ధి బాట పట్టించేందుకు కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ పేర్కొన్నారు. నారాయణపేట జిల్లా రాయికోడ్లో పాల్గొన్న మంత్రి సంపూర్ణ అభియాన్లో ఆరోగ్యం, పోషణ, విద్య, మౌలిక వసతుల కల్పన నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ డీకే అరుణ, మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి, జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. దేశంలో 500 వెనుకబడిన మండలాలను గుర్తించగా అందులో నర్వ మండలం ఆ జాబితాలో ఉందని మంత్రి వెల్లడించారు. విద్య, నీటి వసతి, పారిశుద్ధ్యం, వ్యవసాయం ముఖ్యమైన సూచికలపై దృష్టి సారించామని మంత్రి తెలిపారు.
దాదాపు 112 జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ గా ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం, జిల్లాలను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయడం, దాని ద్వారా పూర్తి మంచి ఫలితాలు రావడంతో దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా 500 బ్లాక్స్ 2018లో మాత్రం 112 జిల్లాలను దేశవ్యాప్తంగా డిసైడ్ చేసింది, గుర్తించింది. ఇది నీతి ఆయోగ్ ద్వారా చేపడుతున్న కార్యక్రమం. దీన్ని మరొకసారి ఇప్పుడు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని మరింత ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం.